హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కల్యాణ్ నటించిన ఓజీ సినిమా కలెక్షన్లు ఐదో రోజు పడిపోయాయి. ఇండియాలో 5 రోజుల్లో ఈ చిత్రం ఎంత వసూలు చేసింది? మరోవైపు పవన్ కల్యాణ్, రామ్ చరణ్ కలిసి ఓజీ సినిమా చూడటం విశేషం. దసరా సెలవులతో మళ్లీ కలెక్షన్లు పెరుగుతాయా? బాక్సాఫీస్ కలెక్షన్స్ డే 5. సుజీత్ దర్శకత్వం వహించిన గ్యాంగ్స్టర్ చిత్రం they call him OG September 25న థియేటర్లలో విడుదలైంది. సెప్టెంబర్ 24న పెయిడ్ ప్రీమియర్లతో ఈ మూవీకి మిక్సెడ్ టాక్ వచ్చింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నిలకడగా కొనసాగుతూ వచ్చింది. కానీ ఫస్ట్ సోమవారం మాత్రం ఓజీ వసూళ్లు పడిపోయాయి. మరోవైపు రామ్ చరణ్తో కలిసి పవన్ కల్యాణ్ స్పెషల్గా ఓజీ సినిమా చూశాడు. సక్నిల్క్ ట్రేడ్ వెబ్సైట్ ప్రకారం ఓజీ మూవీ సోమవారం ఇండియాలో ఉదయం పావు తక్కువ 8 కోట్ల నెట్ కలెక్షన్లు ఖాతాలో వేసుకుంది. మూవీ రిలీజైనప్పటి నుంచి ఓ రోజు వసూలు చేసిన అతి తక్కువ కలెక్షన్లు ఇవే. మొత్తం 5 రోజుల్లో కలిసి ఇండియాలో ఓజీ మూవీ నెట్ కలెక్షన్లు రూ.147.65 కోట్లకు చేరుకున్నాయి. వీకెండ్లో అదరగొట్టిన ఈ మూవీ మండే వీక్ డే కావడంతో సెలవులు ఉన్నప్పటికీ అనుకున్న స్థాయిలో కలెక్షన్లు రాబట్టలేకపోయింది. దసరా సెలవుల నేపథ్యంలో మళ్లీ ఓజీ కలెక్షన్లు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అక్టోబర్ 2 నాడు దసరా. దసరా సందర్భంగా కలెక్షన్లు మళ్లీ పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఓజీ దాని ప్రీమియర్ల నుండి 21 కోట్ల రూపాయలు ఖాతాలో వేసుకుంది. దాని ఫస్ట్ డే రోజు రూ. 63.75 కోట్లు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో 1000 రూపాయలు, తెలంగాణలో 800 రూపాయలు ప్రీమియర్ టిక్కెట్ల ధర ఉంది. ఈ చిత్రం శుక్రవారం 71 క్షీణించింది. అయినప్పటికీ సాయంత్రం పావు తక్కువ 7 కోట్లు వసూలు చేసింది. శని, ఆదివారాల్లో ఒక్కరోజు 18 రూపాయలు 5 కోట్ల చొప్పున వసూలు చేసింది. పవర్ స్టార్ పవన్ కల్యాణ్ తన అన్నయ్య చిరంజీవి కొడుకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో కలిసి స్పెషల్గా ఓజీ మూవీ చూశాడు. ఓజీ విడుదలకు ముందు పవన్ వైరల్ ఫీవర్ బ్రోన్కైటిస్తో బాధపడ్డాడు. సోమవారం సాయంత్రం హైదరాబాద్లో అతను రామ్ చరణ్తో కలిసి మూవీ చూసిన నేపథ్యంలో పూర్తిగా కోలుకున్నట్లు తెలుస్తోంది. ఈ స్పెషల్ స్క్రీనింగ్ ఓజీ టీం మొత్తం పాల్గొంది. పవన్ కల్యాణ్, రామ్ చరణ్ వీడియోలు వైరల్గా మారాయి. సుజీత్ దర్శకత్వం వహించిన ఓజీ సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. ఈ చిత్రంలో పవన్ కల్యాణ్, ఇమ్రాన్ హష్మీ, ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ తదితరులు నటించారు. ఈ చిత్రం మొదటి వీకెండ్ ముగిసేసరికి ప్రపంచవ్యాప్తంగా రూ. 250 కోట్లకు పైగా సొంతం చేసుకుంది. ఓజీ సినిమా వసూళ్లు ఐదో రోజు తగ్గినప్పటికీ ఓవరాల్గా మంచి కలెక్షన్లు సాధించింది. పవన్ కల్యాణ్, రామ్ చరణ్ కలిసి సినిమా చూడటం అభిమానుల్లో ఉత్సాహం నింపింది.
దసరా సెలవుల్లో కలెక్షన్లు మళ్లీ పుంజుకుంటాయని ఆశిస్తున్నారు.